ఎవరైనా సంపాదించుకుంటారు డబ్బులు ఉన్నప్పుడు కష్టపడ్డారు సంపాదించుకున్నారు కానీ సంపాదించుకున్న దాన్ని నిలబెట్టుకోవడం అనేది చాలా అరుదు ఒకటమ్మా దీంట్లో ఒకటైతే నేను హండ్రెడ్ పర్సెంట్ అందరికీ కూడా ఆలోచించాలి అందరూ కూడా నేర్చుకోవాలి చెడు అలవాట్లకి వెళ్ళొద్దు దాంట్లో ఎంత డబ్బు ఖర్చు అవుతుంది అనేది ఎవ్వరికీ తెలియదు చెడు అలవాట్లు మందు సిగరెట్ మందు సిగరెట్ ప్యాకెట్లు జూదాలు అన్నీ ఏ టు జెడ్ చెడు అనేది ఏదైతే ఉందో చెడుకి చెడుకు డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతాం అంటే మళ్ళీ వస్తాయని ఆశతోటి తిరిగి వచ్చేస్తే మన దగ్గరికాయలు ఆశతోటి ఎక్కువ ఖర్చు పెట్టేస్తాం అదే మంచి ఖర్చు పెట్టండి ఎంత కావాలి మీకు కూరగాయలు పది రూపాయలకి పది రూపాయలు కొనుక్కుంటాం మీరు వంద రూపాయలకి వెయ్యి రూపాయలు కొందరు కూరగాయల షాప్కి వెళ్ళండి మీరు అవును అదే చెడుకెళ్ళండి వెయ్యి రూపాయలు చెవులు ఉన్నాయి పక్కన దగ్గర ఇంకో వెయ్యి అప్పు తీసుకుని మరీ ఖర్చు పెడతాం చెడుకి ఎక్కువ ఖర్చు పెడతాం అందువల్ల ఎవరు చెడు మార్గానికి వెళ్ళకండి డబ్బులు వేస్ట్ చేయకండి మేము ఆ పనులు చేయలేదు కాబట్టి నేను మా చెల్లెళ్ళు ఎక్కడికి మా డబ్బులు పోవాల మా దగ్గరే ఉన్నాయి మేము సంపాదించుకోగలిగా మేము ఆస్తులు కొనుక్కోగలిగా చెడాలి వాటిని నిజంగా రోజు వరకు మా చెల్లెళ్ళకి పబ్ అంటే ఏంటో తెలియదు ఇంతవరకు డిస్కోకి చాలామంది వెళ్తారు ఇంతవరకు రౌడకి తెలియదు నేను తీసుకెళ్ళాలని చెప్పేశాను మీ పెళ్ళైన తర్వాత మీ ఆయన తీసుకెళ్తే వెళ్ళండి అన్న వాళ్ళు తీసుకెళ్ళ అయ్యో పాపం మారిగా తుండిపోయింది మనసులో అరే అరయ్య డాన్స్ బారీ తీసుకెళ్లేకపోయాను డాన్స్ చేయడం నా వల్ల కాదురా అప్పుడే చెప్పేసాను మీకు ఓకే పెద్ద టాప్ హీరోయిన్ కదా అసలు ఎవరైనా తీసుకెళ్లేవాడు కాదు ఎంతమంది అయినా వెళ్ళొచ్చు కానీ మీరు వెళ్ళడానికి లేదు అంతే సిట్ రూల్ అనుకోవచ్చు అది వాళ్ళకి కూడా ఉండేది కాదు ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు అడిగేవాళ్ళు రోజు అడగటం రోజు నా బుర్రంటాం కాదు ఎప్పుడైనా అప్పుడు తీసుకెళ్తా అని నేను తీసుకెళ్లి ఫిల్ అయ్యి కాదు వాళ్ళప్పుడు హీరోయిన్స్ గా ఉన్నప్పుడు రవళి గారు ఆవిడకి ఆల్రెడీ చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు ఇప్పుడు వెళ్ళి చూడండి కాదు నేను కొంచెం కండిషన్ పెట్టి పర్మిషన్ ఉండాల్సింది ముఖ్యంగా అమ్మ కొంచెం అమ్మ ఒక్కని చూసిన కొంచెం ఎప్పుడు రవ్ ఎప్పుడు సీరియస్ అవుతుందో ఆవిడ ఒక టైపు ఏదైనా తప్పు జరుగుతుందంటే ఎంబర్ సీరియస్ అయిపోతారు ఆవిడ కళ్ళు పెద్ద చేసిందంటే అందరూ సైలెంట్ కి ఓకే ముఖ్యంగా ఏంటంటే నా పర్మిషన్ కావాలి అన్నయ్య వస్తానంటే ఆ నెంబర్ పెట్టి తీసుకెళ్ళండి అన్నయ్య వస్తావా వెళ్దాం ఎక్కడికి రావట్లేదు పొడుకుంటే తిరిగితే వేస్ట్ అదే చెప్తున్నా మనీ ఎక్కడ నిలబడింది మాకంటే ఇలాంటి వాటికి వెళ్తే మనీ అంత ఖర్చు అవుతుంది బోర్డు అంత ఖర్చు అవుతుంది ఫ్రెండ్స్ వస్తారు ఫ్రెండ్స్ ఖర్చు పెట్టుకోవాలి మనం ఖర్చు పెట్టుకోవాలి వన్స్ ఒక చిన్న తప్పు చేస్తామంటే ఇంకో తప్పు చేయాలనిపిస్తుంది ఇంకో తప్పు చేయాలనిపిస్తుంది రేసులకు వెళ్ళాలనిపిస్తుంది కాదు అప్పుడు మీరు కూడా వయసులో ఉన్నారు ఆ మీకు కూడా ఒక ఏ నాకు నేను తిరిగేవాడిని తిరగలేదని చెప్పట్లా కానీ అతిగా కాదు ఎంతవరకు అంతవరకే మీకు తెలుసు నా దగ్గర వంద రూపాయలు ఉన్నాయి ఆ వంద రూపాయల వరకే ఖర్చు పెట్టుకుని మీ బౌండరీస్ డెఫినెట్ గా నా వంద వరకే నా కెపాసిటీ అంటే ఈ రోజున ఒక వెయ్యి రూపాయలు అనుకోండి ఆ వెయ్యి వరకే నా కెపాసిటీ పదివేలు యాభై వేలు లక్ష రూపాయలు తీసుకెళ్ళి ఖర్చు పెట్టాల స్థితి లేదు నాకు అసలు నేను చేయను కూడా పని ఖర్చు పెడతా ఒక వెయ్యి రూపాయలు ఒక పదివేలు అంతవరకే నా లిమిట్ లక్షల తీసుకెళ్ళి ఖర్చు పెట్టా దాకా దాకలేదు అవి ఉన్నాయి కాబట్టి ఈ రోజున ప్రాపర్టీస్ అనేవి మిగిలినాయి మాకు సో ఇండస్ట్రీలో ఎంతమంది ఫ్రెండ్స్ అవును అటు తమిళ్ చూస్తే ఆజిత్ గారు కానివ్వండి విక్రమ్ గారు కానివ్వండి విక్రమ్ ఇక్కడ తెలుగులో చూస్తే శ్రీకాంత్ గారు లాంటి వాళ్ళు ఎంతో మంది మంచి ఫ్రెండ్స్ ఉన్నారు శ్రీకాంత్ రవితేజ జేడి చక్రవర్తి ఆల్సో వాలి రాజా రవీంద్ర శివాజీ రాజా శివాజీ ఓకే శివాజీ కూడా నేను చేసిన మాస్టర్ సినిమా చిరంజీవి గారు చేశాను కదా ఫస్ట్ దాంట్లో ఒక క్యారెక్టర్ చేశారు శివాజీ కూడా స్టూడెంట్ గా స్టూడెంట్ గా అందరూ మాక్సిమం అందరూ ఫ్రెండ్స్ అప్పట్లో బ్యాచ్ మొత్తం మన గిరిబాబు గారు అబ్బాయి రఘుబాబు రఘుబాబు గారు వాడు ఎరా అంటే పిలుస్తాడు కూడా అప్పట్లో అంతే మాకు ఇక వాడు మాకంటే పెద్దోడు అయినా కూడా ఇంట్రా రఘు ఇంతే మంచి వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు ఒరెవరే ఇద్దరు చాలా మంది ఆ రోజుల్లో ఏంటంటే నిజం అంటే ఈ రోజున ఆప్యాయత లేదని చెప్పను కానీ ఈ రోజున అదే చెప్పేది ఎవరికాళ్ళకి మనీ కాన్షియస్ పెరిగిపోయింది దాచుకుందాం సంపాదించుకుందాం కార్ కొనుక్కుందాం ఒక ఫ్లాట్ కొనుక్కుందాం ఎందుకు వేస్ట్ ఖర్చులు ఒకప్పుడు ఏంటంటే అదేం లేదు గబుక్కుని అడగంగానే ఒక పదేలు కలారా తీసుకురా వెంటనే కాదు ఇక్కడ ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా మీ మధ్యలో ఫినాన్షియల్ గా ఏమన్నా లావాదేవీలు ట్రాన్సాక్షన్ అస్సలు ఉండేది కాదు ఓకే నేను చాలా మందికి అంటే మా ఫ్రెండ్స్ వరకు అయితే లేదు చేయలేదు తక్కువ వాళ్ళకి లేని వాళ్ళకి వాళ్ళకి ఏదైనా వాళ్ళ మిస్సెస్ ఏదైనా గర్భిణీగా ఉన్నా ఏదైనా డెలివరీ అయినా ఎవరైనా చనిపోయిన వాళ్ళ ఫాదర్స్ ఏజ్డ్ పీపుల్ హెల్ప్ చేయడం నేను హెల్ప్ చేస్తుండేవాడిని దీంట్లో నేను ముందుంటా వాళ్ళు అడగక్కర్లా నేను ముందు వెళ్ళిపోయి నేనే డబ్బులు పెట్టి జాగ్రత్తగా పెట్టుకో జాగ్రత్తగా ఖర్చు పెట్టుకో సో మీ ఉద్దేశం ప్రకారం మనీ అనే దానికి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి మనీ అంటే లక్ష్మీదేవి లక్ష్మీదేవి అంటే గాడు ఇక దేవుడికి రెస్పెక్ట్ అయిపోతే ఎవరికి ఇస్తాం మనం ఫ్రెండ్స్ కాబట్టి రారా పోరా అంటాం దేవుడిని కూడా అనవచ్చు ఎప్పుడు ప్రేమ ఎక్కువ అయిపోతే శివ ముద్దుగా పిలుసుకోవచ్చు అది తప్పులేదు కానీ కోపం అయితే ఆయన మీద తెచ్చుకున్నా అంటే మాత్రం చాలా తప్పు గోడ మీద కోపం వచ్చి గోడ గుద్దుతాం ఎవరి చేతికి దెబ్బ తగులుతుంది మన చేతికే లేకపోతే గోడ దెబ్బ తగులుతుందా మన చేతికే దేవుడు చోళ్ళకి వెళ్ళకండి దేవుడు గోడ కంటే స్ట్రాంగ్ కదా ఆయన అసలు ఎంత స్ట్రాంగ్ అనేది మనకి తెలియదు ఇంతవరకు ఏ ఒక్కరికి తెలియదు పెద్ద పెద్ద స్వామీజీలకే తెలియదు ఆయన ఎంత స్ట్రాంగ్ అన్నది దేవుడి గురించి మాత్రం చెప్పంటే చెప్తారు తత్వాలు ఆయన ఎంత స్ట్రాంగ్ తెలుసా మనకు తెలియదుగా దేవుడితో ఏమైనా ఫ్రెండ్షిప్ చేశారా మీరు వెళ్ళి దేవుడు పక్కనే కూర్చొని చేశారా దేవుడితో పడుకున్నారా దేవుడు ఎక్కడికి వెళ్తే దేవుడు ఆయన వెళ్ళారా లేదుగా ఎలా గురుస్వామి నేను గురుజీ నేను బ్రహ్మపుత్రుడు నేను అని చెప్పుకుంటారు చెప్పు చెప్పుకోండి తప్పులేదు అంటే శాస్త్రాలు తెలుసు మీరు మాట్లాడగలరు కాబట్టి మాట్లాడండి ఆయన ఎంత స్ట్రాంగ్ అన్నది మీకు ఎవరికి తెలియదు సో ఇక్కడ ఉన్న వాళ్ళల్లో మీ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు సో మాకు తెలియని విషయాలు వీళ్ళ గురించి మీరు చెప్పాలి అజిత్ గారి గురించి చెప్పండి అజిత్ వచ్చేసి కారు బైక్ రేసులు పిచ్చాడమ్మా అది మా అందరికి తెలిసిందే మహా పిచ్చాడు అంటే నేను దగ్గరుండి నేనే వెళ్ళేవాడిని నాకు ఒక మారుతి కారు ఎయిట్ హండ్రెడ్ ఫస్ట్ టైం వచ్చింది కొనుక్కుని పెట్టుకున్నాను అది అది ఒకటి ఉండే దాన్ని డబుల్ ఇంజిన్ వేసి దాన్ని రేస్ కార్ గా తయారు చేసి నేను కూడా రేస్ కి వెళ్ళేవాడిని వాడితో పాటు వాడి రెండు మూడు యాక్సిడెంట్లు చూసా బాబు నాకు వద్దు అనిపించింది ఓ అజిత్ గారికి యాక్సిడెంట్ అయ్యాయా రెండు మూడు యాక్సిడెంట్లు నా కళ చాలా అయినాయి చాలా యాక్సిడెంట్లు అప్పుడు బాడీలో చాలా ఆర్గన్స్ డామేజ్ అన్నీ మొత్తం సెట్ చేయించుకునేవాడు స్టీల్ ప్లేట్లు పెట్టుకుని నానా పేయవచ్చు వాడు తర్వాత నడువులో కూడా ఏదో స్టీల్ ప్లేట్ లాంటి చేశారు కి అది కూడా ఏదో తిరిగిపోయింది అయినా కూడా రేసులు వదల ఈ రోజు వదలడు వెళ్ళి కూర్చొని చూస్తాడు ఆయనకి అంత పిచ్చ వాడు పాస్పోర్ట్ చేయకపోయినా కూడా వాడు వాళ్ళ మిస్సెస్ షాలిని గారు ఒకటి వీడికి ఆనందాన్ని అమ్మాయి కొంతవరకు చెప్పగలదు డబ్బులు ఖర్చు చేయొద్దు అంతవరకు అది చెప్పగలదు తప్పి నువ్వు అక్కడికి వెళ్ళొద్దు ఇక్కడికి వెళ్ళొద్దు అని చెప్పరు అలా కాదు తన ప్రాణానికి ప్రమాదమైన విషయాన్ని మానేశాడు రేసులు మానేశాడు కానీ వెళ్ళి కూర్చొని చూస్తాడు కూర్చొని చూడడం వరకు అయితే పర్వాలేదు చోట వరకు పంపించేస్తుంది నీ ఇష్టం ఉంటుంది ఇక రేసులోకి అయితే మానేశాడు వెళ్ళటం లేకుండా సినిమాలు సూపర్ స్టార్ అయ్యాడు అక్కడ నెంబర్ వన్ అయ్యాడు నెంబర్ వన్ స్టార్ వాడి తర్వాత హీరో విజయ్ గాని విక్రమ్ వచ్చేవాళ్ళు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851